Welcome to our channel. మన జీవితంలో విలాసానికి కారకుడైన శుక్రుడు జూలై ఇరవై ఆరవ తేదీన వృషరాశిలోనికి అడుగుపెడతాడు. దీని ప్రభావం కొన్ని రాశుల వారిపై ఉంటుంది. ఆ రాశుల వారికి అకస్మాత్తుగా ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రగ్రహ మార్పు విలాసవంతమైన జీవితాన్ని గడపాలంటే కోరిక చాలా మందిలో ఉంటుంది. కానీ అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. కానీ జ్యోతిష శాస్త్రంలో కొన్ని రాశుల వారికి మాత్రం మరికొద్ది రోజుల్లో లాంటి జీవితం రాబోతుంది. వారి జీవితంలో విలాసాలకు కారకుడైన శుక్రుడు జూలై ఇరవై ఆరవ తేదీ వృషభ రాశిలోనికి అడుగు పెడతాడు. దీని ప్రభావం కొన్ని రాశులపై ఉంటుంది. రాశుల జీవితంలో అకస్మాత్తుగా మార్పులు రాబోతున్నాయి. ఆదాయం పెరుగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఉన్నంత వరకు వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఉన్నత స్థాయి జీవనశైలి, ధనవంతులతో సమయం గడుపుతారు. కెరీర్, ఉద్యోగ, వ్యాపారంలో ఆదాయం పెరుగుదల ఉంటుంది. ప్రముఖులతో సంబంధాలు ఏర్పడతాయి. ఈ వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వారు స్త్రీ పురుష స్నేహితులతో సెలవులకు వెళ్తారు. ఫ్యాషన్, అలంకరణ వస్తువులపై ఖర్చు గణనీయంగా పెరుగుతుంది. వృషభ రాశి వారికి విలాసవంతమైన జీవితాన్ని ఆస్వాదించే వ్యక్తి ఉండాలి. ఈ రాశి వారికి అగ్రస్థానంలో ఉంటుంది. ఈ రాశి వారికి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సంతోషంగా సమయం గడుపుతారు. ఈ రాశి చక్రంలో శుక్ర సంచారం కారణంగా గొప్ప ప్రజాదరణ ఏర్పడుతుంది. ఆధునిక సౌకర్యాలు ఆనందిస్తారు. ఉన్నత స్థాయి జీవనశైలికి ప్రయత్నిస్తారు. తరచుగా ఖరీదైన వస్తువులు కొంటారు. సౌందర్య సాధనాలు చాలా ఇష్టపడతారు. ఏ విధమైనటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడతారు. మిథున రాశి వారికి అత్యంత శుభకరమైన శుక్రుడు ఖర్చులింట్లో సంచరిస్తాడు. ఇది విలాసవంతమైన వస్తువులపై ఖర్చును పెంచుతుంది. అనుకోని పరిచయాలు, చెడు వ్యసనాలు అలవాట్లు అయ్యే అవకాశం ఉంది. సంతోషకరమైన జీవితానికి గొప్ప ప్రాముఖ్యతనిచ్చి రాశిచక్ర వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. నైపుణ్యాలను తెలివితేటలు బాగా ఉపయోగిస్తారు. విలాసవంతమైన జీవితానికి సంబంధించి కోరికలన్నీ నెరవేరుతాయి. కన్యా రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. అద్భుతమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. వీరి జీవితంలో కూడా ఆడంబరం ఉంటుంది. అవకాశం దొరికినప్పుడల్లా సౌందర్య సాధనాలు, నగలు, ఖరీదైన వస్తువులను ఖర్చు చేస్తారు. స్నేహితులతో సరదాగా గడుపుతారు. ధనవంతులతో గడపడానికి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. తులారాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయము. విలాసం, ఉన్నత జీవనశైలిపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. విలాస వస్తువులపై డబ్బు ఖర్చు పెడతారు. ఖరీదైన వస్తువులు, బట్టలు, నగలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఆనందాలను ఎక్కువ వ్యక్తపరుస్తారు. తమ ఆనందాన్ని మెరుగుపరచడంపై దృష్టి పెడతారు. ప్రసిద్ధమైనటువంటి వ్యక్తులతో ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ప్రముఖులతో పరిచయం ఏర్పడుతుంది. ఇది వారి జీవనశైలితో మార్పులు వస్తుంది. విలాసవంతమైన జీవితానికి అలపడే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.